ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ గురువారం ఉదయం విజయవాడ నగర పరిధిలోని వివిధ ప్రాంతాలు విస్తృతంగా పర్యటించారు. సత్యనారాయణపురం, ఎర్రకట్ట, ముత్యాలంపాడు తదితర ప్రాంతాలను సందర్శించారు. స్థానికంగా కురిసిన వర్షపు నీరు చేరిన ప్రాంతాలను పరిశీలించి యుద్ధ ప్రాతిపాదికన నీరు ఎక్కడా నిలవకుండా చేసేందుకు నగరపాలక సంస్థ సిబ్బందికి ఆదేశాలు ఇచ్చారు. వివిధ చోట్ల ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలు, వాటిలో సౌకర్యాలను పరిశీలించారు. ముందు జాగ్రత్తగా పునరావాస కేంద్రాలను పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకోవాలని, ఎవ్వరికీ ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు ఉండాలని ఆదేశించారు. విజయవాడ అర్బన్ పరిధిలో ప్రతి వార్డుకు నియమించిన ప్రత్యేక బృందాలు ఎప్పటికప్పుడు వార్డులోని పరిస్థితిని వివరిస్తూ నివేదికలు పంపాలని ఆదేశించారు. ఎలాంటి సమస్య ఉన్నా 9154970454 కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ నంబర్కు కాల్ చేసి చెప్పేలా ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. వెలగలేరు, ఇబ్రహీంపట్నం ఫెర్రీ పాయింట్, పవిత్ర సంగమం తదితర ప్రాంతాల్లో కలెక్టర్ పర్యటించి పరిస్థితిని అధికారులతో సమీక్షించారు. ఆయా ప్రాంతాల నుంచి అధికారులకు ఆదేశాలిచ్చారు.
BHARATHA VANITHA TV.